హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? నేను ఢిల్లీలో ఉన్నాను. మా గురువు గారు వాళ్ళ ఇంటి దగ్గర చాలా అంటే చాలా ఎన్ని చాలా ఏడు పిల్లలు ఉంటాయన్నమాట. అందరికన్నా పెద్దది పేరు ఇదిగో రాణి అంట పేరు. ఆల్రెడీ ఇప్పుడు ఇది ప్రెగ్నెంట్ చూడండి, చక్కగా ఉంది ప్రెగ్నెంట్. ట్రిప్కి తొమ్మిది పది పిల్లలు పెడుతుంది అనమాట. చూడు ఎంత మంచిదో, అలా కూర్చుంటుంది. అలవాటు అయిపోయి పిల్లలంటే నాకు ఇష్టం ఉండదు, కానీ అలవాటు అయిపోయాయి. రాణి కూడా ప్రెగ్నెంట్. ఇప్పుడు నాలుగు పిల్లలు ఇస్తానంటుంది గురువు, ఆంధ్రాకి తీసుకెళ్ళిపో అంటుంది. అలా కూర్చుని ఉంటుంది అమ్మ పాపం. దేఖో దేఖో దేఖో, ఉదర్ దేఖ్ రాణి, ఉదర్ దేఖ్ ఉదర్ దేఖ్ ఉదర్ దేఖ్ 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 అందరు కోనే. చూసారా, మీకు కూడా పిల్లలంటే ఇష్టమా చెప్పండి ఫ్రెండ్స్, మీకు కూడా ఇష్టమా? బయట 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 బయట. మీకు కూడా ఇష్టమా పిల్లలంటే ఇష్టమా? సోజ బాబ్ సోజ బాబ్. ఏ ఎలుకు ఎలుకు చిన్న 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 పిల్లలు ఉన్నాయి కడుపులో, బుజ్జోళ్ళు ఉన్నాయి, బుజ్జోళ్ళు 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 బుజ్జోళ్ళు. చిన్మనా ఇది ఎదవంటి, ఇది అస్సలు కుదిరుండదు, ఆడతది కానీ కుదిరుండదు. ఎంత అందమో ఇది. అందుకే ఇది పొగరు వస్తే పొగరు అనమాట. చూసా తోక ఎంత తోక ఉందో. కుక్క బొచ్చు కుక్క ఉంటుంది కదా మన సైడ్, బొచ్చు కుక్క అలా ఉంటుంది. దేకో పేరు ఎంత అందమైన పేరు పెట్టారు చూసారా, చిన్నమును చిన్నమును చిన్నమును. కావాలా మీకు చిన్నమును? చిన్నమును కావాలా? సోజా పడుకో. చూసారా, మీకు కావాలా ఈ చినుమును? ఎదవ కావాలా మీకు ఎదవ? ఇగో చేతుల నిండా బొచ్చే పాపయ్, అంతా బొచ్చేనమ్మోయ్, ఇల్లంతా బొచ్చే ఎదవకి బొచ్చు బొచ్చు, ఎంత బొచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ అందరూ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.